అందరికీ నమస్కారం. ఈనాటి సమస్య అనిల సుతుండు రావణున కారతి వట్టెను భక్తి నమ్రుడై. అనిల సుతుండు రావణున కారతి వట్టెను భక్తి నమ్రుడై. అనిల సుతుండు అనగా హనుమంతుడు, అనిలు అనిలం అనిలుడు అనగా వాయుదేవుడు, వాయుదేవుని యొక్క కుమారుడు ఆంజనేయ స్వామి రావణుడు హారతి పట్టెను, రావణాసురుడికి హారతి పట్టాట. ఎలాగా? భక్తి నమ్రుడై, ఎంతో భక్తి వినయములతో రావణాసురునకు హనుమంతుడు హారతి పట్టాట. హనుమంతుడు శ్రీరాముని భక్తుడు, శ్రీరామదాసు. అటువంటి హనుమంతుడు రాముడి యొక్క వై శత్రువైనటువంటి రావణాసురునికి ఏ విధంగా హారతి పడతాడు, ఎందుకు పడతాడు? మరి ఈ సమస్య ఏమిటో పూరిద్దాం. సమస్యను పూరించే ముందు మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ పూరణ ఏమిటో మనం చూద్దాం. ఘనముగ మేఘనాథుడట ఘనముగ మేఘనాథుడట కష్టములెన్నియగూర్చే నాకు మీకును మరి ఇంద్రజిత్తనిడి కుత్సిత రాక్షస నామమందు. ఘనముగ మేఘనాథుడట కష్టములెన్నియగూర్చే నాకు మీకును మరి ఇంద్రజిత్తనిడి కుత్సిత రాక్షస నామమందు. దేవనగరిని ఆక్రమించి మన పాలన త్రుంచగా తండ్రి మెచ్చడే. దేవనగరిని ఆక్రమించి మన పాలన త్రుంచగా తండ్రి మెచ్చడే. అనిల సుతుండు రావణును కారతి వట్టెను భక్తి నమ్రుడై. అనిల సుతుండు రావణున కారతి వట్టెను భక్తి నమ్రుడై. ఈ పూరణని మనము దేవేంద్రుడు వాయుదేవునితో పలుకుతున్న మాటలుగా పూరించడం జరిగింది. ఇక్కడ దేవేంద్రుడు అంటాడు, అనిల ఓ వాయుదేవుడా, ఘనముగా మేఘనాథుడట కష్టములెన్నియగూర్చే నాకు మీకును. వాడి పేరు మేఘనాథుడట. వాడు ఎన్నో కష్టాలని కూర్చి మనకి కలగజేశాడు. కేవలం నాకే కాదు మీకు కూడా ఎన్నో కష్టాలను కలగజేశారు. వాడు ఇంద్రజిత్ తండ్రి కుత్సిత రాక్షస నామమందు, వాడి అసలు పేరు ఇంద్రజిత్ అట. అటువంటి దుర్మార్గుడైనటువంటి ఆ రాక్షసుడు దేవనగరిని ఆక్రమించి మన పాలన త్రుంచగా, దేవనగరి అయినటువంటి అమరావతిని ఆక్రమించేసి మన త్రిలోకాధిపత్యము, త్రిలోక పాలన అనేది ఏది ఉందో దాన్ని మొత్తాన్ని లేకుండా చేశాడు. కాబట్టి అతని తండ్రి మెచ్చడే, కాబట్టి అతని తండ్రి అతన్ని ఎంతగానో మెచ్చుకుంటాడు అని ఇలా ఓ వాయుదేవుడా, కాబట్టి సుతుండు రావణుని కారతి పట్టిన భక్తి నమ్ముడై. ఈ విధంగా రావణాసురుడి యొక్క వైరాన్ని అతని కొడుకైనటువంటి మేఘనాథుడు తీర్చాడు. కాబట్టి కొడుకు రావణుడుకు ఆరతి పెట్టాడయా ఎంతో భక్తి నమ్రత నమ్రతతోటి అని దేవేంద్రుడు వాయుదేవునికి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనకి అనిల సుతుండు అనే పదాన్ని అనిల అనే వాయుదేవుడికి సంబోధనగా తీసుకున్నాము. కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి అనే అర్థం లేదు, కేవలం వాయుదేవుడితోటి దేవేంద్రుడు పలుకుతున్న మాటలుగా ఈ పూరణని మనం చేయడం జరిగింది. కాబట్టి ఘనముగ మేఘనాథుడట కష్టములెన్నియగూర్చె నాకు మీకును మరి ఇంద్రజిత్తనడి కుత్సిత రాక్షస నామమందు దేవనగరిని ఆక్రమించి మన పాలన త్రుంచగా తండ్రి మెచ్చడే అనిల సుతుండు రావణున కారతి బట్టెను భక్తి నమ్రుడై అనిల సుతుండు రావణును కారతి బట్టెను భక్తి నమ్రుడై. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు.